అందరికీ నమస్కారం అన్న. మన దండోరా పేట భాస్కర్ అన్నకు మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. మెకానిక్ల వ్యవస్థను ప్రభుత్వం గుర్తించాలని మా డిమాండ్. గత ప్రభుత్వాలు శ్రమదోపిడీ మెకానిక్ల మీద జరిగిందన్నది వాస్తవం. మా మెకానిక్ల ఐక్యత ఈరోజు కాదు, గత పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుండి తెలంగాణలో పోరాటం చేస్తాం, ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని సుతా మేము సపోర్ట్ చేయడం జరిగింది. మేము కోరుకున్నది ఒకటే, మా మెకానిక్లు ఎవరన్నా ఇప్పుడు ఇక్కడ కోరుట్లకు వచ్చినాం, మొన్న ఎక్కడంటే మన కొత్తగూడలో ఒక మెకానిక్ చనిపోయిన హార్ట్ స్ట్రోక్ తోటి పండుకున్న వాళ్ళే, చిన్న పిల్లలు, అలాగా చాలా చిన్న పిల్లలు. ఇక్కడ చూడండి, చాలా చిన్న పిల్లలు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ప్రభుత్వం ఆదుకోకపోతే ఇంక ఏ ప్రభుత్వాలు ఆదుకుంటే, ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మా డిమాండ్ ఒకటే, మమ్మల్ని మెకానిక్లను గుర్తించండి. ఈరోజు మెకానిక్ ఉన్నాడు అంటేనే కస్టమర్ వెహికల్ కొని రిపేర్కు చేయించుకోవడానికి మెకానిక్ మీద నమ్మకంతో కొంటున్నాడు, రిపేర్ చేస్తున్నాడు. కానీ కానీ ప్రభుత్వాలను చూసి కొంటలేరు అనేది ప్రభుత్వాలు గుర్తించాలని మేము కోరుకుంటున్నాం. మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు తన చనిపోయే మెకానిక్ చనిపోతే తన కుటుంబం ఇప్పుడు ఎట్లా పోషణ కావాలో చెప్పండి. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అవుట్ సోర్స్ ఎంప్లాయీ వాళ్ళ భార్య కల్పించాలని కోరుట్ల నుండి మేము స్టేట్ సంఘం తరఫున నా పేరు తొడేటి బాబు డిమాండ్ చేస్తున్నాం. ప్రతి మెకానిక్ చనిపోయిన కుటుంబానికి అవుట్ సోర్స్ ఉద్యోగం కల్పించాలని కోరుతున్నాం. వారి కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం మీదనే ఉన్నది. ఎందుకంటే ఇన్నాళ్ళు ఉండని రోజులైన ప్రభుత్వానికి ఎన్ని రకాల సేవలు అందించిండు, శ్రమ దోపిడీ ఎంత నష్టం జరుగుతుందో మాకు తెలుసు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా మెకానిక్ ఐక్యతతో ఇప్పటిగా మేము ముందుకెళ్తున్నాం. కోరుట్ల పట్టణ మెకానిక్ సంఘము, స్టేట్ సంఘాలు, అన్ని సంఘాలు మా ఐక్యంగా ఉన్నాయి. కాబట్టి మమ్మలను ఆదుకునే బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మరి మరి ఒక్కొక్కసారి గుర్తు చేస్తున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ అయితే స్టేట్ గవర్నమెంట్ అయితే మమ్మల్ని ఆదుకోవాలి. ఇంకొకటి, మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టయితే మా మెకానిక్ పిల్లలకు చదువులో కానీ దేనికి కానీ అన్ని విధాలా మాకు రిజర్వేషన్ కల్పించాలని మాకు ఉద్యమం ఉన్నది చేయడం ముందుకు పోతున్నాము. మెకానిక్ కుటుంబాలకు సుతం ఒక ఇండ్లు అనేది మా మెకానిక్లో చాలా మంది ఇల్లు లేని కుటుంబాలు కాబట్టి వారు సుతం ఇండ్లు కట్టించవలసిన బాధ్యత ఉందని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మెకానిక్ కాలనీగా ఏర్పాటు చేయాలి, మండలాల్లో కానీ జిల్లాలలో కానీ ఎక్కడ హెడ్ క్వార్టర్లలో చేయాలి. ప్రతి మండలంలో ఒక ఫంక్షన్ హాల్ చేసుకోవాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసేదానికి జాగా కల్పించి ఒక కమిటీ హాల్ ఏర్పాటు చేసేవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీరు ఎందరికో సేవ చేస్తున్నారు, కానీ మా మెకానిక్గా గుర్తించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మేము మరొకసారి మిమ్మల్ని మేము అడుగుతున్నాం. తప్పకుండా మాకు ఈ సేవలు అందించవలసిన బాధ్యత ఉంది. మేము ఈ రోజుల్లో మెకానిక్ స్థితిగతుల మీద సుతం ప్రోగ్రాం చేసేది ఉంది, మీటింగ్లు పెట్టేది ఉంది. మాకు న్యాయం జరగనప్పుడు మేము ధర్నాలు చేసి రోడ్డు ఎక్కితే మా వ్యవస్థ ఎలా ఉంటుందో మీకు తెలుసు. మెకానిక్ వ్యవస్థ బంద్ చేస్తే ప్రభుత్వాలు నడవయి. ఏ ప్రభుత్వ ఉద్యోగ సుతం తన ఆఫీస్కి పోలేడు, ఇంటికి పోలేడు. కూరగాయల రైతులు సుతం ఇబ్బంది పడతారు. కాబట్టి మేము మరి ఒక్కసారి గుర్తు చేసి చెప్తున్నాం, ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించవలసిన ఇమ్మీడియట్గా ప్రభుత్వం తక్షణమే మా మా డిమాండ్లను అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. మెకానిక్ సంఘం తరఫున తెలంగాణ రాష్ట్ర all two wheeler mechanic welfare society town Korutla mechanic association తరఫున మేమంతా కలిసి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
జై మెకానిక్, జై మెకానిక్.
జై మెకానిక్, జై మెకానిక్.
ఈరోజు మీ కార్యక్రమం అది బట్టి చెప్పవు.
ఈరోజు ఇక్కడ మేము మెకానిక్లం అందరం కలిసి మనిషికో రూపాయి తోచినంత వేయడం జరిగింది. ఆ రూపాయి ఈరోజు పాప పేరు మీద డెబ్బై ఐదు వేల రూపాయలు పోస్ట్ ఆఫీసులో డిపాజిట్ చేయడం జరిగింది. అవి టౌన్ సంఘం నుండి నలభై ఐదు వేలు వచ్చినాయి, స్టేట్ సంఘం నుండి ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చినాయి, ఇరవై సారీ ఇరవై వేల రూపాయలు స్టేట్ సంఘం నుండి వచ్చినాయి. అన్ని కలిసి డెబ్బై ఐదు వేల రూపాయలు మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేసి పాప పేరు తీయడం జరుగుతుంది. ఈ మా కష్టాన్ని మాకు మేమే, మా కుటుంబాలను మేమే ఆదుకుంటున్నాం అంటే మరి ప్రభుత్వాలకు మేము చేస్తున్న సేవలు ఏందో గుర్తించవలసిన బాధ్యత ఉందని ప్రభుత్వం మీద మేము కోరడం జరుగుతున్నది.